అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. సోమవారం ఏప్రిల్ 21వ తారీఖు 2025వ సంవత్సరము, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షము, తిథి అష్టమి మధ్యాహ్నం 1:37 వరకు, వారము సోమవారము, ఇందువాసరే, నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము ఉదయం 7:51 వరకు, యోగము సాధ్యయోగము సాయంత్రం 6:47 వరకు, కరణము కౌలువ మధ్యాహ్నం 1:49 వరకు, తదుపరి తైతుల రాత్రి 1:26 వరకు, వర్జ్యము ఉదయం 11:51 నుండి 1:21 వరకు, దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:35 నుండి 1:25 వరకు, మరలా మధ్యాహ్నము 3:04 నుండి 3:53 వరకు, అమృతకాలము రాత్రి 9:43 నుండి 11:19 వరకు, రాహుకాలము ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండము ఉదయము 10:30 నుండి 12 గంటల వరకు. సూర్య సంచార రాశి మేషము, చంద్ర సంచార రాశి మకరము. సూర్యోదయము ఉదయం 5:53 సూర్యాస్తమయము సాయంకాలము 6:32. విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి అష్టమి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు భక్తి సమాచారమును తెలుసుకోవడానికి శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.